చాలామంది రాజకీయ నాయకులు ఎన్నికల సమయంలో ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాలన్నీ తెలుసుకుంటే అధికారంలోకి రాగానే మీ సమస్యలన్నీ మేము దగ్గరుండి తీరుస్తామని చెప్పి హామీలు ఇవ్వటం జరుగుతుంది. తీరా ఎన్నికలైన తర్వాత అవన్నీ మర్చిపోతారు చాలామంది రాజకీయ నాయకులు. కొంతమంది రాజకీయ నాయకులు మాత్రమే చిత్తశుద్ధితో పనిచేస్తారు. ఆ జాబితాలోకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేరిపోయారనే చెప్పుకోవాలి. నేను ఈ వీడియోలో ఇద్దరు రాజకీయ నాయకుల్ని కంపేర్ చేస్తూ మాట్లాడతాను. ఒకళ్ళు ప్రజల్లో తిరిగి ప్రజల కష్టాలు తెలుసుకుని ఆ ప్రజలు ఇచ్చిన విజయాన్ని, అఖండ విజయాన్ని తిరిగి ఎలా పోగొట్టుకున్నారో అన్న విషయాన్ని, అదేవిధంగా ప్రజలు విజయం ఇవ్వకపోయినా ప్రజలకే అండగా నిలబడి తిరిగి ఆ ప్రజల మెప్పు పొంది ఒక గొప్ప విజయాన్ని పొందుకున్న నాయకుడి గురించి మాట్లాడుకుందాం. ముందుగా రెండు వేల పంతొమ్మిది ముందు మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ప్రముఖ నాయకుడు రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేయడం జరిగింది. ప్రజలందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుని వాళ్ళతో మమేకమై తిరిగాడు. ఒకవేళ మేము అధికారంలోకి వస్తే మీ సమస్యలన్నిటికీ మేము పరిష్కారం చేస్తామని చెప్పి ఆయన హామీలు ఇవ్వటం జరిగింది. ప్రజలు కూడా యువ నాయకుడు మన కష్టాలు తెలుసుకుంటున్నాడు, మన కష్టాలన్నీ తీరుస్తారని చెప్పి అఖండమైన విజయాన్ని ఆయన కట్టబెట్టాడు. ఆయన ఎవరో మీ అందరికీ తెలుసు, పేరు నేనైతే చెప్పట్లేదు, కానీ జనరల్గా ఆయనకు ఆయనే కొన్ని బిరుదులు ఇచ్చేసుకుంటాడు. పేదల ముఖ్యమంత్రి, అతి మంచితనం, ఇలాంటి ఒక నాయకుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తిరిగినటువంటి ప్రాంతాల్లో ప్రజల సమస్యల గురించి పట్టించుకోవడం పూర్తిగా మానేశాడు. అసలు అధికారం వచ్చిన తర్వాత ఆ గడపలోంచి బయటికి రావడమే మానేశాడు. అధికార మదంతో ఐదేళ్ల పాటు ఇస్త్రీ చొక్కా నలగకుండా పరిపాలించాడు. ఒకవేళ పొరపాటున ఎక్కడన్నా బయటకు వస్తున్నాడు అంటే కనుక ఆ చెట్లు నరికిచ్చేయడం, లేకపోతే పెద్ద పెద్ద గుంటలు తీయడం, ప్రజలకే ఆమడంత దూరంలో నిలబడి ప్రసంగాలు ఇచ్చేసి వెళ్ళిపోవటం, ఇటువంటి కార్యక్రమాలే చేశాడు. ప్రజలన్నీ గమనించారు, ఈయనకి అనవసరంగా అధికారం ఇచ్చి మన నెత్తి మీద కూర్చోబెట్టుకున్నాం అని చెప్పి ఎలక్షన్ వచ్చినప్పుడు గట్టిగా మొట్టికేయటం జరిగింది. ఇది ఒక నాయకుడి కథ. ఇంకొక నాయకుడి కథలోకి వెళ్తే కనుక పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన కూడా చిలుకు బొలుకు పర్యటన చేశారు. అందులో భాగంగానే గిరిజన ప్రాంతాల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ తెలుసుకుని వాళ్ళ కష్టాలన్నీ తెలుసుకున్నారు. అందులో ఒక పెద్ద ఆవిడ అక్కడ ఉన్నటువంటి కష్టాల గురించి చెప్తూ, ఇక్కడికి ఏ రాజకీయ నాయకుడు రాలేదు నాయన, నువ్వు వచ్చావు, నువ్వే మా కష్టాలు తీరుస్తావు అని చెప్పి ఆవిడ ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది.
కూడా
ఈ- ఈయన ఏమన్నా చేస్తాడంటారమ్మా?
చేస్తారు, ఇతను చేస్తారు, నాకు నమ్మకం ఉన్నది.
అప్పుడు పవన్ కళ్యాణ్ గారు, అమ్మ నేను మంత్రిని కాదు, ఎమ్మెల్యేని కాదు, నా దగ్గర ఏ అధికారం లేదు, మీ తరపున ఎప్పుడూ నిలబడి పోరాటం చేస్తాను, మీ తరపునే నిలబడతాను అని చెప్పి ఒక మాట ఇచ్చాడు. అప్పుడు
మనస్ఫూర్తిగా నేను మీకు అండగా ఉంటాను, అంతవరకు చెప్తున్నాను నిజంగా.
తర్వాత పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో పోటీ చేయడం జరిగింది. ఆయన పోటీ చేసిన రెండు స్థానాల్లో ఓడిపోవటం జరిగింది. అయినా కానీ ఎక్కడా కుంగిపోకుండా ఆయన ఎప్పుడూ ప్రజల్లోనే ఉండి ప్రజల కష్టాలు తెలుసుకుంటూ వాళ్ళ వెంటే పోరాటం చేయటం జరిగింది. తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో ఎక్కడో గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చిన మాట కోసం ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఆయన ఆ గిరిజన ప్రాంతానికి వెళ్ళి వాళ్ళకి రోడ్లు వేయించడం జరుగుతుంది. ఆయన పూర్తిగా నేను మీకు ఇక్కడ రోడ్లు వేయింతాను, ఈ పనులు చేయింతాను అనే హామీ కూడా ఇవ్వలేదు. మీ వెంట నేను నిలబడతాను అనే మాట మాత్రమే చెప్పాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఈయన్ని నమ్మకోకుండా ఓడించినప్పటికే ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో వెళ్ళి మీరు నన్ను పరీక్షించారు, తప్పేం లేదు అందులో. ఇప్పుడు మీరు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో నన్ను నమ్మి నా మీద ఒక పెద్ద బాధ్యత అప్పచెప్పారు, దానికి నేను కట్టుబడి ఎప్పుడూ పనిచేస్తాను. దాంట్లో భాగంగానే గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తెలుసుకుని వాటి గురించి కృషి చేసి పనిచేస్తాను అని చెప్పి ఉన్నటువంటి గిరిజన ప్రజలకి ఆయన హామీ ఇవ్వటం జరిగింది. ఒకవేళ మేము చేస్తున్న ఏ పనుల్లో అయినా తప్పిదం కనిపిస్తే మీరు గట్టిగా క్వశ్చన్ చేయండి. మీరు ఎప్పుడైతే గట్టిగా క్వశ్చన్ చేస్తారో అధికారులు అందరూ కరెక్ట్గా పనిచేయడం జరుగుతుంది నాతో సహా అని చెప్పి ఆయన మాట్లాడారు. ఆ గిరిజన మహిళలతో కాసేపు సరదాగా గడపడం, ఇవన్నీ కార్యక్రమాలు ఒక నాయకుడు అధికారంలో ఉన్న తర్వాత జనరల్గా గిరిజన ప్రజల్ని ఏ నాయకుడు అంతగా పట్టించుకోరు. ఎందుకంటే అంత ఓటు బ్యాంక్ ఉండదు కాబట్టి మనకు అంత అవసరం ఉండదు అని చెప్పి ఏ నాయకుడు పట్టించుకోడు. కానీ పవన్ కళ్యాణ్ గారు పని చేసి వదిలేస్తే సరిపోతుంది. ఆయన ఆయన ఆఫీస్లో కూర్చుండి అధికారులు అందరికీ ఆదేశాలు ఇచ్చేసి కాంట్రాక్ట్లు ఇచ్చేసి రోడ్లు వేసేయండి అంటే సరిపోతుంది. కానీ ఆ పని చేయలేదని ఆదేశాలు ఇచ్చినా కానీ అక్కడ ఎటువంటి పనులు జరుగుతున్నాయి, అక్కడ ఉన్నటువంటి కష్టాలు ఏంటి, స్వయంగా ఆ వర్షంలో బురదలో నడుచుకుంటూ వెళ్ళాడు. ఎందుకు అంత కష్టం ఎందుకైనా? శుభ్రంగా ఏసీ రూమ్లో కూర్చుండి ఆదేశాలు ఇచ్చేస్తే సరిపోతుంది కదా. మన పెద్దల ముఖ్యమంత్రి ఒక ఆయన ఉన్నాడు కదా, కనీసం ఆయన ఆదేశాలు ఇచ్చినా సరిపోయేది ఆ ఐదేళ్ల పాటు. ఆ ఆదేశాలు కూడా ఇచ్చేవాడు కాదు. ఎన్నికల ముందు మాత్రం పాదయాత్ర చేశాడు రాష్ట్ర వ్యాప్తంగా, ప్రజల్లో అందరితోనే కలిసి తిరిగాడు. అప్పుడు ఎటువంటి సెక్యూరిటీ అవసరం లేదు. కానీ అధికారం ఒత్తిడిలోకి మాత్రం చుట్టూ గుంపులు గుంపులుగా సెక్యూరిటీ కావాలి, ఆయన దరిదాపుల్లోకి ఎవరో రాకూడదు. అధికార మదం, దాన్నే అధికార మదం అంటారు. ఆ అధికార మదాన్ని ఇప్పుడు కూడా వాళ్ళు గుర్తించుకోలేకపోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ప్రజల్లో తిరిగారు. రెండు వేల ఇరవై నాలుగులో గెలిచాడు. గెలిచిన తర్వాత ప్రజల దగ్గరికి వెళ్ళి ఏ విధంగా పనిచేస్తున్నాడో ఒకసారి మీరే ఆలోచించుకోండి.
అండ్ డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికీ ఆ మన్యం ప్రాంతాల్లోకి అక్కడికి తిరిగి, ఆ బురదల్లోని రొచ్చుల్లోని తిరిగి, రోడ్లు ఏమీ సరిగ్గా లేని ప్రాంతాలకు వెళ్ళటం అవసరం ఆయనకి? ఎందుకు? ప్రజలు మనకిచ్చిన బాధ్యతనే మనం నిర్వర్తించాలి. అదేవిధంగా ప్రజలతో మనం మనం ఏదో గొప్ప వ్యక్తులు, మనం ప్రజలకి అందుబాటులో లేని వ్యక్తులుగా ఉండకూడదు అని చెప్పి స్వయంగా ప్రజల దగ్గరికే వెళ్ళటం జరిగింది. ఆయన అక్కడ ఉన్నటువంటి మిగిలిన సమస్యలు కూడా ఆయనకు అర్థమవుతాయి. ఫీల్డ్లోకి వెళ్తేనే ఎప్పుడైనా అర్థమవుతుంది. అంతేగాని అధికారులు తీసుకొచ్చిన మాటలు, అధికారులు ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయని చెప్తే ఆయనకి ఏం అర్థమవుతుంది? అర్థం కాదు కదా. లైవ్లో చూస్తేనే అక్కడ ఉన్నటువంటి సమస్యను పూర్తిగా నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. అదే పనిలో పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళటం జరిగింది.
ఈ రోడ్ల కోసమే రాలేదు నేను, మీ కష్టాలు తెలియాలి.
పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదాలో ఆ గిరిజన ప్రాంతాల ప్రజల వద్దకు వెళ్ళటం వల్ల వాళ్ళు చాలా ఆనందపడ్డారు. అంటే ఒక డిప్యూటీ సీఎం మా దాకా వచ్చాడు. ఎందుకంటే ఏ నాయకుడు ఎవడు, సామాన్య నాయకుడు కూడా, ఒక ఎమ్మెల్యే కూడా సరిగ్గా వాళ్ళ దగ్గరికి వెళ్తాం. అటువంటి ప్రజల దగ్గరికి డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళటం వల్ల వాళ్ళు చాలా ఆనందాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇది ఒక నాయకుడిగా కష్టపడడం అంటే.